By the way, I'm Avadhani, public prosecutor.
I'm Major Rajasekhar Reddy. కూర్చోండి.
Thank you. Seenu already informed about his love with your daughter. Regarding marriage, I don't have any objection.
But I have objection.
దేనికి?
మీ అబ్బాయి క్యారెక్టర్ మంచిది కాదు.
వాట్?
కుర్ర వయసు కదా, పెళ్ళైతే క్యారెక్టర్ అదే మారుతుందిలేండి.
మేబీ, కానీ గ్యారంటీ ఏమిటి?
మీకు విషయం చెప్పాలి. ఎంటైర్ బ్రిటిష్ మిలిటరీ కంట్రోల్లో పెట్టి ఇండియాని గడగడలాడించిన రాబర్ట్ క్లైవ్ ఒకప్పుడు దొంగ. మీకు మరో విషయం తెలుసా? రామాయణం రాసేదే వాల్మీకి, అతను ఒకప్పుడు దొంగే. వాళ్ళ మనుషులే మారి మనుషులుగా మారగాలేంది my son scene మారడా?
మీరు చాలా బ్రిలియంట్ గా మాట్లాడారు.
పెళ్ళయ్యాకే ఆయనకి తెలివి పెరిగిందిలేండి.
<laughs> మీ ఫ్రాంక్నెస్ చూస్తుంటే మీ ఇంటికే మా అమ్మాయిని కోడలుగా పంపించాలని ఉంది.
అది మా అదృష్టం.
కానీ మీ వాడి చేత బీడీలు అలవాటు మాన్పించేయాలండి.
బీడీలా?
బీడీలే కాదు, చీప్ లిక్కర్ సారా అలవాటు కూడా మాన్పించేయండి.
గట్టిగా గ్లాసులు మజ్జిగ తాగడానికే భయపడే విధమని పట్టుకుని సారా తాగాడంటారేంటండి?
చూడండి మిలిటరీ అన్నయ్య గారు, వాడు మాకు ఒక్కగానొక్క కొడుకు. వాడు ఎలాంటి వాడో మాకు బాగా తెలుసు.
ఒక్కగానొక్కడా?
అవునండి, ఈయనకి పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్తే ఎన్నో పూజలు చేసి వాణ్ణి కన్నాను.
మీకు ముగ్గురు పిల్లలు కదా?
ముగ్గురు పిల్ల?
ముగ్గురు పిల్లలని ఆశ్చర్యపోతారేమిటండి? పెద్దవాళ్ళిద్దరు కవల పిల్లలు కదా.
వీళ్ళిద్దరూ ఎవరే?
ఏమోనండి.
సికింద్రాబాద్.
సికింద్రాబాద్ సికింద్రాబాద్ నుంచి వస్తాడా?
కాదు, సికింద్రాబాదే వస్తాడు.
వస్తున్నా వస్తున్నా. పిలిచారా మావయ్య?
అవును బాబు, మీ నాన్నగారితో మాట్లాడతావని.
అలాగే. ఫోన్లోనా?
కాదు, డైరెక్ట్ గా.
డై డైరెక్ట్
మీ పెద్ద అబ్బాయి.
బాగా స్టడీగా క్లియర్ గా చూడండి. నాకన్నా రెండేళ్ళు పెద్దాళ్ళ లేడు. ఈ కొడుకు నా కొడుకుని ఎవరు చెప్పారండి మీకు?
ఈ పెద్ద మా పెద్ద కొడుకుని మీకెవరు చెప్పారండి?
ఇంకెవరు, మీ అబ్బాయి సీను.
ఎలా సీను? ఈ న్యూసెన్స్ ఏంటి?
అది నానా మరి అది అసలు.
ఏమమ్మా చావంతి, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములని మీ మామయ్య చెప్పాడో లేదో మీ తాతయ్య చెప్పు.
అరే కొడుకు లెక్క ఇంకా తేడా వస్తుంటే మధ్యలో ఈ మనవరాలే వస్తండి.
ఓలమ్మోలమ్మోలమ్మ, నువ్వు ఏడున్నావా? నువ్వు ఏటైపోయినావో ఏమో అని సెంటర్లు అన్ని తిరిగి తిరిగి వస్తున్నాను. ఈ అమ్మతో ఓ మాట చెప్పకుండా ఏడుకొచ్చేసినావేటి?
నాతో పాటు నువ్వు వచ్చేసావుగా. అదిగో అక్కడున్నాడే, వాడికి మేనకోడలుగా నటించడానికి వచ్చాను.
ఓహో,
పంకజం
అవదాని నువ్వా?
పంకజం నువ్వా?
అవదాని నువ్వేనా? నేను ఇంకా గుర్తున్నాను అవదాని?
నన్ను ఇంకా మర్చిపోలేదా పంకజం? నెల్లూరులో నేను చెట్టు కింద ప్లీడర్గా ఉండగా
నేను కాకా హోటల్ నడుపుకునేదాన్ని.
నాకు ప్రాక్టీస్ సరిగ్గా లేదని జాలిపడి పెసరట్లు ఫ్రీగా పెడుతుండేదాన్ని.
అప్పుడు నీ కడుపు నింపినందుకు ప్రతిఫలంగా నా కడుపు నింపేవుగా. అమ్మా, ఇన్నాళ్ళు మీ నాన్న ఎవరైనా అడిగావుగా? ఇరుగో ఇరుగోనమ్మా మీ నాన్న.
ఆగు. ఈ అమ్మాయి పేరేమిటి?
చామంతి.
చాము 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 చాముడాలి. ఈవిడెవరో తెలుసా?
కృష్ణమ్మకు గోదారికి తోడెవరమ్మ, మమతన మందాకిని మగువేనమ్మ. ఆనవాళ్ళని కొండ కోనలు దాటాలి, ఆడది కూడా కన్నీళ్ళెన్నో దాచాలి.
Thank you major. మీ దయ వల్ల విడిపోయిన మా రెండు కుటుంబాలు ఒకటై, అలాగే మన రెండు కుటుంబాలు కూడా ఒకటైతే.
నెవర్. మీలాంటి ఇల్లీగల్ ఫ్యామిలీలోకి నా కూతుర్ని కోడలుగా పంపించను.
ఇందులో క్రైమే ఉంది మేజర్. మన పురాణాల ప్రకారం అందరి దేవుళ్ళకి రెండే సెటప్లు ఉన్నాయి కదా, the same way.
Shut up and get out.
మావ స్ట్రాంగ్ గా చెప్తున్నాడు కదా, అందరు బయటికి వెళ్ళండి.
Seenu, మర్యాదగా నువ్వు వెళ్ళిపో.
పొరపాటు మావయ్య గారు, మా నాన్న చేసిన నేరానికి పనిష్మెంట్ నాకా? మావయ్య, ఈసారి కూడా మీ రివాల్వర్ మమ్మల్ని క్షమించండి మావయ్య.
నథింగ్. ఇందులో నాలుగు బ్లాంక్ హోల్స్ ఉన్నాయి. అంటే నాలుగు ఛాన్సులు అయిపోయాయి. ఇక మిగిలింది రెండే బుల్లెట్స్. ఇప్పుడు నేను క్షమించిన నా రివాల్వర్ మాత్రం క్షమించదు. Get out. I say all of you get out.